ఓరి దేవుడు, ఆ రాజు మనకిచ్చిందే పావలా, ఆ పావలాలో మూడు వాటాలా? పోనీ ఆ రుక్మిణి పావలా కూడా మనకే ఇచ్చింది అనుకోండి, అప్పుడు వాళ్ళ ఆస్తి పెరిగిపోతుంది కదా. ఇప్పుడు ఏం చేయాలరా భగవంతుడా?
అబ్బా, అసలే నా మనసు బాగలేదు, కాస్త ప్రశాంతంగా ఉండనిస్తావా?
ఇంతకీ రాజీ ఎక్కడికి వెళ్ళినట్టు?
రేపు మా అంజలి పాప పుట్టినరోజుగా, అందుకని ప్రతి ఏడాది ఆమె లేకపోయినా కొత్త బట్టలవి కొని ఆమె పేరున పూజ చేయిస్తుంది మా రాజమ్మ.
అవునా కాదు, రేపు నువ్వు అంజలిని అదే గుడికి తీసుకెళ్ళు. అది చూసి ఆ రాజీకి దిమ్మ తిరిగిపోతుంది.
నా దురదృష్టం, ఆ కృష్ణకాంత్ నా ఇంటికి రావడం మొదలుపెట్టాడు చూడు, ఆ రోజే ఆ రోజు నుంచే నాకు మనశ్శాంతి లేకుండా పోయింది.
ఏది ఏమైనా మీ ఇద్దరూ సుఖంగా ఉండాలి. అందుకే రుక్మిణి పేరు మీద ఆమె ఆస్తిని తిరిగి రాసేద్దామనుకుంటున్నాను. అంతేకాదు, అరుంధతి సేవా ట్రస్ట్ కూడా గంగాధరం గారి కొడుకుల హ్యాండ్ ఓవర్ చేద్దామని నిశ్చయించుకున్నాను.
రాజీ, ఏంటి తొందరపాటు?
తొందరపాటు కాదు మహి, తప్పనిసరి. ఇక నేను నేను ఏమీ చేయలేనని అర్థమైపోయింది. అన్యాయానికి తలవంచక తప్పదని తెలిసిపోయింది. నేను నేను ఓడిపోతున్నానని తెలిసిపోయింది. అందుకే అందుకే ఇలా చేస్తున్నాను.
రాజీ, ముందు ధైర్యం తెచ్చుకో. ఈ సమస్యల్ని ఒకసారి పక్కన పెట్టి ఆలోచించడం మొదలుపెట్టు. నువ్వెన్నో క్లిష్టమైన కేసుల్ని అవలీలగా గెలిచిన మేధావి. ప్లీజ్ నిదానంగా ఆలోచించు.
లేదు మహి, బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. రుక్మిణికి నచ్చ చెప్తామని వచ్చాను. కానీ పరిస్థితి ఇంత దూరం వచ్చిందని తెలిసాక ఇవన్నీ అనవసరం అనిపిస్తోంది. మీ ఇద్దరూ బాగుంటే అంతే చాలు. వస్తాను మహి.
రవి,
అంజలి,
ఈ టైంలో నువ్వు ఇక్కడ
నీకెప్పుడు మేలుకొస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను.
ఎందుకు?
చెప్తాను.
రవి, ఏమైంది నీకు?
It's a suspense. ఒక్క త్రీ సెకండ్స్ ఆగు.
Ravi,
Just three seconds please. One two three. Yes, this flower is for you and many happy returns of the day. Anjali. Yes.
ఈరోజు just second please. Hello
Hello, Anjali ఉందండి?
ఎవరు కావాలి?
అంజలికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి, కొంచెం పిలుస్తారా?
Wrong number.
Wrong number. Phone తీసింది రవి కాబోలు. ఇక అంజలి పిలవడు. కన్న కూతురికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పుకోలేని అభాగ్యురాల్ని.
నీ కూతురికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పే అవకాశం నీకు ముందే ఎందుకు ఇస్తాను రాజీ? అలా చూస్తున్నావేంటి అంజలి? ఈరోజు నీ పుట్టినరోజు. Happy birthday to you.
నా పుట్టినరోజు గురించి నీకెలా తెలుసు?
ఇష్టమైన వాళ్ళ గురించి తెలుసుకోవడం కష్టమేం కాదు. నాకు కాబోయే బెటర్ హాఫ్ వే. నీ గురించి ఇలాంటి ముఖ్యమైన రోజులు గుర్తుపెట్టుకోకుంటే ఎలా? Please proceed. Happy birthday to you. Many happy returns of the day.
Thank you.
Come on, cut it. Yes, that's it. Anjali, ఎందుకు ఏడుస్తున్నావు? నేనేమైనా తప్పు చేశానా?
లేదు రవి, నీలాంటి మంచి మనిషికి భార్య కాబోతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. కానీ నీ మీద ఈరోజు వరకు ఒక మూలన అనుమానపడినందుకు నాకు ఏడుపు వస్తుంది. నాకెవరూ లేరు, ఎవరూ ఇంతవరకు నన్ను ఇంత అభిమానంగా చూడలేదు.
It's okay.
నా పుట్టినరోజు గుర్తుపెట్టుకొని రాత్రంతా మేలుకొని పన్నెండు దాటాక నాకు విషెస్ చెప్పావు చూడు. ఇదే ఈ ఆనందమే నేను తట్టుకోలేకపోతున్నాను.
ఓ అంజలి, నువ్వు నాకు ప్రాణం. నీ ఆనందం కోసం ప్రతిరోజు ఇలాంటి పుట్టినరోజు జరుపమన్నా జరుపుతాను.
నేను ఎంత అదృష్టవంతురాలు రవి. Thanks.
సర్లే, నువ్వు పడుకో పడుకో. రేపు గుడికి వెళ్ళి నీ పేరు మీద అర్చన చేద్దాం. Okay? It's okay, everything is fine, please పడుకో. Okay, bye.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. ఈరోజు మీరు వస్తారని ఎదురు చూస్తున్నాను.
త్వరగా వద్దామని అనుకున్నాను, ఆలస్యమైంది. అమ్మాయి పేరు మీద పూజ చేయండి.
నక్షత్రం
పుష్యమి నక్షత్రం, పేరు అంజలి. పూజారి గారు, అంజలి పేరు మీద అర్చన జరిపించండి.
అమ్మా, మరి అమ్మాయి పేరు నక్షత్రం వగైరా?
నక్షత్రం పుష్యమి, పేరు అంజలి.
అంటే ఈ అమ్మాయి మీ అమ్మాయా?
అవును,
అయితే ఇంకే, ఒకే పూజ జరిపించేస్తాను.
పూజారి గారు ఆగండి, మా అర్చన మాదే. ఈవిడ గారు నా కోసం ఏ పూజలు చేయించక్కర్లేదు, మాకు మాత్రమే అర్చన జరిపించండి.
సరేనమ్మా.
నేను చేసే పూజ కూడా నీ క్షేమం కోసమే అంజలి.
కాదు, నువ్వు కోరుకునేది నేను రవిని వదిలిపెట్టి నీ దగ్గరికి రావాలని, కానీ నేను కోరుకునేది మా ఇద్దరికి అతి త్వరలో పెళ్లి జరగాలని.
ఆ భగవంతుడు అతి త్వరలోనే నీ కళ్ళు తెరిపిస్తాడు.
రాజేశ్వరి గారు, ఇప్పుడు మనం దేవుడి ముందు గుడిలో ఉన్నాం. ఇప్పటికైనా మీరు మా గురించి మంచిగా ఆలోచించి మేమిద్దరం ఒకటవ్వాలని దీవించండి.
రవి, నా కూతురి పేరు తలవడానికి కూడా అర్హత లేదు నీకు. అలాంటిది పెళ్లి వరకు తీసుకుని వెళ్తున్నావు. నీకు నీ శక్తి మీద ఎంత నమ్మకం ఉందో నాకు నా న్యాయం మీద, ఆ భగవంతుడి మీద నమ్మకం ఉంది.
రవి, ఈవిడితో మనకు వాదనెందుకు, వెళ్దాం పదా.
అదేంటి అంజలి, మీ అమ్మగారు వచ్చారని చెప్పి మనం భయపడి పారిపోవడం దేనికి? మనం ఏం తప్పు చేశాం? లోకంలో ప్రేమించుకోవడం తప్ప. మీ అమ్మగారికి మనం ఎప్పుడు గౌరవం ఇద్దాం, అంతేకాని భయపడి పారిపోవద్దు.
నేను పారిపోదాం అంటం లేదు రవి. ఎంతో సంతోషంగా నీతో జరుపుకుందాం అనుకున్న పుట్టినరోజు ఇలా పాడు చేసుకోవటం నాకు ఇష్టం లేదు.
వద్దంజలి, నన్నంతలా ద్వేషించకు. నీ పుట్టినరోజు నాడైనా నాకు ఎదురుపడ్డావు. నీవు నిండు నూరేళ్లు మంచి భవిష్యత్తుతో కళకళలాడుతూ ఉండాలని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను.
అమ్మా, మీ తల్లి కుమార్తెల ఉభయల ఇష్టానుసారం అర్చన జరిపించాను. ఇదిగోని ప్రసాదం. అమ్మా, మీ అమ్మగారు నీ గురించి పదమూడేళ్లుగా ప్రతి ఏడు ఈ రోజు వచ్చి నీ గురించి పూజలు జరిపించి వెళ్తున్నారు. ఆ ఫలం నిన్ను చల్లగా చూస్తుంది. శుభం.
నా కోసం ఈవిడ గారంత శ్రమ తీసుకుందంటే నేనెలా నమ్ముతాను? అందరి చేత మంచిదనిపించుకోవడానికి గుడికొచ్చుంటుంది.
సర్లే, పెద్దావిడిని అలా అనుకోవడం కూడా తప్పే. పద వెళ్దాం.
ఆ రవి, ఒక్క నిమిషం. బొట్టు పెట్టు. బొట్టు పెట్టు.
అదేంటి అంజలి, పెళ్లి కాకుండానే?
నా దృష్టిలో మన పెళ్ళి ఎప్పుడో జరిగిపోయింది. అది కాకుండా ఈ అమ్మవారి కుంకుమ పెడితే మన పెళ్ళి ఏ అడ్డంకు లేకుండా జరిగిపోతుంది.
అంజలి, నువ్వేం అప్సెట్ అవ్వకు.
కింద పడింది తిరిగి పెట్టడం అశుభం. అలా వదిలేండి బాబు.
అంజలి, it's okay.
<laughs> నీ కూతురికి బొట్టు పెట్టి త్వరలో జరగబోయే నిశ్చితార్థానికి నీకు ట్రయల్ షో చూపిద్దామనుకున్నాను. ఎనీవే, నోటికి ఎంతొస్తే అంత మాట అండం కాదు. <laughs> అంజలి నా గుప్పెట్లో ఉందన్న విషయం మనసులో పెట్టుకుని మసలండి. అన్నట్టు మరో విషయం, నిశ్చితార్థానికి మూడు రోజులు మాత్రమే ఉంది. మా ఆస్తులు మాకు రేపు సాయంత్రం లోపల అందజేయాలి. ఆలోచించుకోండి. వస్తా. <laughs>
విజయ, మామిడికాయలు అలా సౌండ్ వచ్చేలా తినరేమో.
డాక్టర్ గారు నన్ను ఇలాగే తినమన్నారు.
ఏంటి డాక్టర్ ఇలా తినమన్నారా?
సర్లే, నీ ప్రెగ్నెన్సీ అప్పుడు డాక్టర్ ఇలా తినమని చెప్పలేదా?
ఏమో నాకు గుర్తులేదు.
ఇంకా మా ఆయన చింతకాయలు జామకాయలు కూడా తెస్తానన్నారు. అవి కూడా సౌండ్ వచ్చేలా తినాలంట.
అంతేలే అమ్మా, తిను తిను.
ఏ, మీకు బాధగా ఉందా?
అబ్బే చాలా సంతోషంగా ఉంది, నువ్వు తినమ్మా.
ఆగండి ఆగండి, నేనే తీస్తాను. ఇప్పటికే నేను తల్లిని కాబోతున్న విషయం ఊరందరికీ చెప్పాను. ఇంకెవరైనా మిగిలున్నారేమో, వాళ్ళే చేసుంటారు. కాబట్టి నేనే తీస్తాను. హలో, ఎవరండి?
హలో, నేను రుక్మిణిని మాట్లాడుతున్నాను.
ఆ రుక్మిణొదిన, నేను విజయన్ మాట్లాడుతున్నాను.
ఎలా ఉన్నావు?
ఎలా ఉండడం ఏంటి, నీకు గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. అది విని కొందరిలా బాధపడకుండా సంతోషిస్తావని అనుకుంటున్నాను.
ఇంతకీ ఏంటి విజయ గుడ్ న్యూస్?